హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఇది సండే vlog అండి. నేనైతే ఈరోజు స్పెషల్గా అయితే ఏం కాదు, కానీ నేను రెగ్యులర్గా పిల్లలు ఎప్పుడు అడిగినా చేస్తానండి బిర్యానీ. అదైతే చేశాను, బాగా కుదిరింది. ఒకసారి మీకు కూడా చెప్దామని. ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయలేదండి. ఓన్లీ ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసాను అంతే. అసలు ఆయిల్ అసలు వాడకుండా నేను చేశాను. మీకు ఒకసారి ప్రాసెస్ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు కాసేపు పడుకుందాం అనుకున్నాను, కానీ మా ఆయన గారికి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే బయటికి వెళ్ళే పని అయితే ఉందంట. అందుకని బేగా లేపేశారు. ఇంకెందుకని ముందైతే టీ పెట్టి ఇచ్చేస్తున్నానండి. టీ ఇచ్చిన తర్వాత అంబలైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే టిఫిన్ అయితే తిన్నని చెప్పారు, బయట టిఫిన్ చేసేస్తాను అన్నారు. అంబలు చేసి చల్లారిపోద్ది కదా ఈలోపు, అప్పుడు బయటను గచ్చులు కడుక్కోవచ్చని ముందైతే నేను టీ పెట్టి ఇచ్చింగానే అంబలైతే ప్రిపేర్ చేసేస్తున్నానండి. సండే పడుకుందామని అనుకుంటాం కానీ ఏవో ఒక పనులు వస్తూనే ఉంటాయి. ఈరోజైతే ఒక త్రీ ఫోర్ డేస్ నుండి ఫుల్గా పెళ్ళిళ్ళకి వెళ్ళడం వల్ల నిద్ర కూడా సరిగ్గా లేదండి. అందుకని ఒక గంట అయినా ఎక్స్ట్రా పడుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజే పని అయితే పడింది మా ఆయన గారికి. ఇంక అందుకని మార్నింగ్ లెగిసి ముందు ఇంట్లో ముందు అంబలి టీ అయిపోతే అప్పుడు బయటికి వెళ్ళి బయట పని చేసుకోవచ్చు కదా. బయట కానీ వెళ్ళి కడుక్కొని వచ్చేలోపు ఈలోపు హడావిడిగా బయలుదేరి అయితే వెళ్ళిపోతారు. టీ అది తాగరు, అంబలు కూడా తాగకుండా వెళ్ళిపోతారు. మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత టిఫిన్ తినేటప్పటికి ఏ టైం అయిపోద్దో కదా. ఇంక అందుకని ముందైతే నేను ఇంట్లో ఇవి రెడీ చేసుకొని అప్పుడు బయటికి వెళ్ళొచ్చు అనేసి ముందైతే అంబలు చేసి పక్కన పెట్టేస్తున్నానండి. చిక్కగా ఉంటే తాగరు, అందుకనే కొంచెం నేను పలచగానే చేస్తాను. నైట్ అయితే ఫ్రిడ్జ్లోని డీ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ అయితే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అదైతే తీసి బయట పెట్టేసుకున్నాను. పిల్లలకి రోజు బిర్యానీ ప్రిపేర్ చేద్దామని బయటకు వచ్చి గచ్చులు అయితే ఈ లోపు నేను కడిగేసుకుంటున్నాను. ఈ లోపు తను స్నానం చేసుకొని అంబలది తాగేలోపు బయట గచ్చులు అవి కడిగి ముగ్గులు పెట్టేసుకోవచ్చు కదా. ఇంక అందుకనేసి బయటకు వచ్చి అయితే కడుగుతున్నానండి. ఈ లోపు అయితే ఆవు అయితే వచ్చింది, కానీ ఆ పక్కన ఇంకొకరు ఉంటే వాళ్ళు అన్నం పెడుతుంటే అక్కడికి వెళ్ళి తింటుంది. ఈ లోపు అయితే నేను గచ్చులన్నీ కడిగేసుకొని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంకా దాన్ని పిలిచి అన్నం పెడదామనేసి నైటు పెళ్ళికి వెళ్ళాం, కానీ తెల్లవారేటప్పటికైతే ఆవు వచ్చి నిలబడిపోద్దండి. ఇంకా అందుకని అదిగోండి మా ఆయన గారు వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్తున్నారు అనేసి నేను బయటకు వచ్చేలోపు మా ఇంటి దగ్గరికి అయితే రెడీగా వచ్చి నించుందండి.
ఇంకా అందుకనేసి పెడదామనేసి మళ్ళీ లోపలికి వెళ్ళాను. అరటిపళ్ళు ముందు తెచ్చాను పెడదామని. ముందు అరటిపళ్ళు అయితే తినేసిందండి. ఒక్కరోజు కూడా మర్చిపోకుండా వస్తుందండి. వచ్చి ఇంటి ముందు అయితే నిలబడుతుంది. పెట్టకపోతే పెట్టి వరకు ఇక్కడే ఉండిపోద్దండి. అలాగా ఈలోపు నేను అన్నం పట్టుకొని బయటకు వచ్చేటప్పటికి ఆ పక్కన ఇంకొకరు పెడుతుంటే అక్కడికైతే వెళ్ళింది. సర్లే అది వస్తుంది కదా అనేసి అయితే నేను నించున్నాను. ఈ లోపు వచ్చిందండి. ఇంకొంచెం అరటిపళ్ళు ఉంటే అవి కూడా అందులో వేసాను. దేవుడికి అరటిపళ్ళు పెడితే తినరండి. యాపిళ్ళు ఇంకా ఏమైనా ఆరెంజ్లు అలాంటివి పెడితే ఇంకా ఒలిచి పెడితే తింటారు. కానీ నేను ఇంక బద్దకించానంటే ఇవి ఇంక అలాగ ఉండిపోవడమే. ఇంకా తింటుందండి ఆవు అయితే కొంచెం నెమ్మదిగానే తింటుంది. ఆ తినేసిన తర్వాత గిన్నె అయితే తీసుకుందాం అనేసి దగ్గరికి వెళ్తే గిన్నె తీయనివ్వదండి. ఎంతైనా సరే ఇంక అలాగా ఆ గిన్నె అయిపోయినా సరే అన్నం అయిపోయినా అలా పట్టుకొనే ఉంటుంది. అలా నించొని ఉన్నాను. కాసేపటికి తీస్తుంటే చూడండి అస్సలు గిన్నె అయితే వదలదు. ఇంకా ఎలాగైనా సరే గిన్నె అయితే తీసుకున్నాను. మళ్ళీ మట్టేసిందంటే అది వంగిపోయినట్టు అయిపోద్ది కదండి. ఆల్రెడీ అలాగ రెండు సార్లు మూడు సార్లు అయితే రెండు తెపాలాలు అయితే మట్టేసింది. వదిలేసి వెళ్ళిపోతే తర్వాత తీసుకోవచ్చులే అని అనుకుంటే ఇదిగోండి ఇంకా నించోనే ఉంది. ఇంకా దీని దగ్గర ఉంటే నాకు పని అవ్వదనేసి ఇంక నేను ఇంట్లోకి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి చికెను నైటు డీ ఫ్రిడ్జ్లో అండి, మామూలు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం తెల్లవారేటప్పటికి కొంచెం ఇలా లూజ్ లూజ్గా ఉంటుందండి. డైరెక్ట్ డీ ఫ్రిడ్జ్లో తీస్తే అది నార్మల్ అవ్వడానికి దగ్గర దగ్గర ఒక గంట నుంచి రెండు గంటలైనా పట్టేస్తుంది. ఇలాగా నైటే డీ ఫ్రిడ్జ్లోది నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ చూడండి నేను గచ్చులు కడుక్కొని వచ్చేటప్పటికే ఇలాగా చాలా ఫ్రీగా తీసుకోవడం అయిపోతుంది. పిల్లల క్యారేజీల కోసం అయితే నేను అలాగే చేస్తానండి. ఇందులోని నేను ముందు ఉప్పు కారం వేసుకున్నాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇందులోని పెరుగు కూడా నేను యాడ్ చేసుకొని ఇది బాగా కలుపుకొని ఇది మూత పెట్టుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఈరోజు అయితే ఇంకా సండే కదా, కొంచెం బాత్రూమ్లు కూడా క్లీన్ అవి చేసుకొని స్నానం అది చేసుకొని అయితే వచ్చాను. వచ్చి ఈ లోపు నేను పూజ చేసుకుంటున్నానండి. పిల్లలైతే ఈరోజు ఇద్దరూ సండే వచ్చిందంటే బేగా లెగరండి. ఏవైనా పనులు ఉన్నాయి లేదంటే బయటికి ఎక్కడికైనా బయటికి వెళ్తాము అంటే నేను లేపుతాను. ఎందుకంటే రోజు తెల్లవారి ఐదున్నర ఆరు కల్లా లేచిపోతారు. ఇంకా అందుకని ఈరోజు ఒక్కరోజైనా కాసేపు పడుకుంటారని నేనైతే బేగా లేపనండి వాళ్ళని. సండే వచ్చిందంటే ఇంకా పెద్ద పాప అయితే కొంచెం బేనే లేచిపోద్ది, కానీ చిన్నదైతే ఒక్కొక్కసారి లెవెన్ అయినా లెగదు. దీపం పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకైతే నేను పాలు మరగబెట్టేసుకుంటున్నాను. పాలు పెట్టుకొని సిమ్లో పెట్టుకొని దగ్గరే ఉంటే కొంచెం హైలోని సిమ్లోని పెట్టుకుంటే పొంగకుండా ఉంటాయి అనేసి పెట్టి ఎప్పుడైనా బయటకు వెళ్ళిపోతే పొంగిపోతాయండి. నేను బిర్యానీకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ముందు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందాక కలిపినప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కలపలేదు కదా, అందుకని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి సన్నంగా పొడవుగా అయితే ఉల్లిపాయలు కోసుకోవాలండి. కోసుకొని వీటిని సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకోవాలి. ఈరోజు క్యారేజీల పని లేదు కాబట్టి ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నాను, కానీ బిర్యానీ చేయాలంటే ముందు రోజే ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇదిగోండి పాలు అయితే ఈలోపు పొంగిపోయాయి, ఇంకా పక్కన పెట్టేశాను, మరిగిన తర్వాత పైకి వచ్చేస్తున్నాయని. ఉల్లిపాయలు అయితే నేను ఇందులో ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ముందు అయితే హైలో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. మరీ సిమ్ కాదు కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టుకుంటే మాడిపోతాయండి, టేస్ట్ అయితే బాగోవు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకుంటే బిర్యానీలో మంచి టేస్ట్ వస్తుందండి. అసలు ఫ్లేవర్ అంతా దీనిలోనే ఉంటుంది. ఇవైతే అయిపోయాయండి. ఇందులోంచి అయితే నేను తీసేసుకుంటున్నాను. తీసుకొని కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకున్నాం అనుకోండి, కరకరలాడుతున్నట్టు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవైతే నేను ఫ్యాన్ కింద పెట్టేశానండి వెళ్ళి. పెట్టేసి ఈలోపు చికెన్ అయితే ఎలా ఉందో చూశాను. బాగా మొత్తం జ్యూసీ జ్యూసీగా అయ్యింది. ఇందాక పెరిగేసాం కదా, ఇందులోని నేను కొత్తిమీర వేసుకున్నాను, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, టమాటీ కూడా వేసుకుంటున్నానండి. పుదీనా అయితే ఈరోజు లేదు, ఇంక మా ఆయన గారు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ బయటకు వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మళ్ళీ ఆ పుదీనా కోసం చూస్తే ఇంక లేట్ అయిపోద్ది. ఈరోజు ఒక రెండు ఫంక్షన్లు కూడా ఉన్నాయండి. పిల్లలకు ముందు రెడీ చేసేస్తే అప్పుడు నేను వెళ్ళొచ్చు అనేసి ముందు వాళ్ళకైతే ఇంకా పుదీనా అయితే నేను వేయలేదు. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈరోజు పుదీనా లేకుండానే చేసేస్తున్నాను, అయినా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. ఇదిగోండి ఆనియన్స్ అయితే చల్లారిపోయి ఇప్పుడు ఇవైతే ఇందులో నేను యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి దీనికి ఒక మసాలా అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. ఎండుమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ రెండేసి వేసుకుంటే సరిపోతాయండి. వేసుకొని ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది మరీ మెత్తగా మిక్సీ చేసుకో అక్కర్లేదు, కొంచెం కచ్చపచ్చగా చేసుకుంటే చాలు, లేదంటే దంచుకున్నా పర్వాలేదు. ఇది వేసుకొని ఇదైతే నేను బాగా కలుపుకుంటున్నాను. బాగా పిసుకుతూ కలిపితే ఇందులో ఫ్లేవర్స్ అయితే బాగా దీనిలో యాడ్ అవుతాయండి. ఇంక అందుకనేసి నేనైతే ఇదిగోండి ఇది శుభ్రంగా బాగా కలుపుకుంటున్నాను. ఇదైతే నేను పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక పక్క అయితే నేను రైస్ కూడా నేను కుక్ చేసుకుంటున్నాను. రైస్లోనైతే హోల్ గరం మసాలా వేసుకున్నాను, బిర్యానీ ఆకు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. ఇదైతే స్టవ్ మీద పెట్టుకున్నానండి. హోల్ గరం మసాలా అంటే నన్ను చాలామంది అడుగుతున్నారు, హోల్ గరం మసాలా అంటే ఏటేస్తున్నావు అక్క అని. ఏమీ లేదండి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేస్తాను, బిర్యానీ ఆకు వేస్తాను. అది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యాక నేను వార్చేసానండి. మనం తినడానికి మెతుకులా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే వార్చేసుకోవాలి, పలుకులాగా ఉన్నప్పుడే.
ఇదిగోండి, ఇది చల్లారిందా లేదా చూస్తున్నాను. ఈలోపు ఆ చికెన్ అయితే దగ్గరికి కొంచెం అంటే వాటర్ అంతా పోయే వరకు మగ్గబెట్టుకో అక్కర్లేదు, కొంచెం దగ్గరికి కుక్ అయితే ముక్క మెత్తబడుతుందండి. అందుకని ఇప్పుడు దీన్ని అయితే నేను వేరే దానిలో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ తెపాల్లోని మొత్తం చికెన్ వేసుకొని దాని మీద రైస్ వేసుకోవాలంటే అది చిన్నదైపోయింది. ఇందులో ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను, కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. దీని మీద ఈ రైస్ ఉంది కదా, అది లేయర్ల కింద అయితే వెయ్యాలి. లేయర్ల కింద వేస్తున్నప్పుడు మధ్యలో మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర కూడా చాలా తక్కువే ఉంది, అందుకని నార్మల్గా వేసేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా పైన కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మీరు పుదీనా కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత పైన ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి, నేను ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. వేసుకొని ఇది మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇందాక కొంచెం మిగిలింది కదండి, ఆ మసాలా కూడా ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. వేసుకొని ఇది మూత పెట్టేసుకోవాలి. పెట్టుకొని స్టవ్ మీద అయితే డైరెక్ట్గా పెట్టకూడదండి, మాడిపోద్ది. కింద అయితే నేను అట్ల పెనం పెట్టుకున్నాను. అది కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని హీట్ ఎక్కించిన తర్వాత ఇది పెట్టి ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ట్వంటీ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత ఇది ఇంకో ట్వంటీ మినిట్స్ అయితే చల్లారనివ్వాలండి, వెంటనే కదపకూడదు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ మనం రెస్టారెంట్లోని తెచ్చుకుంటే ఏ ఫ్లేవర్ వస్తుందో ఆ ఫ్లేవరే వస్తుంది. ఇదైతే లాంగ్ వీడియో కూడా ఒకటి ఉంటుందండి చికెన్ బిర్యానీ, నేను ఇంతకుముందే చేసి పెట్టాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వీడియోస్లోకి వెళ్తే అది ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంక ఈరోజు అయితే నేను సింపుల్గా ఇంకా అంబలు తాగాను కదా, అందుకనేసి నేను ఓట్స్ అయితే చేసుకుంటున్నానండి. వాటర్లో ఓట్స్ వేసుకొని అది కొంచెం ఉడికిన తర్వాత పాలు వేసుకొని చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇంకా దీనిలోని ఫ్రూట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకుంటానండి నేను. పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి ఏం ఏం కావాలంటే ఆ టిఫిన్ అయితే చేద్దామని ముందైతే ఇది చేసేస్తున్నాను. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి, అది మీరు క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషను మీకు వస్తుంది. ఇంకా ఈ రోజు అయితే ఇంక ఇక్కడతో నేను ఎండ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఈరోజు ఫంక్షన్స్ కూడా ఉన్నాయి, అటెండ్ అవ్వాలి. అందుకని మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.